Madhavi muchatlu ఛానల్కు స్వాగతం. మేమిప్పుడు ఒక సూపర్ డూపర్ ప్లేస్కి వచ్చామండి. ఎవరి కోసం ఇంతమంది ఆతృతగా వెయిట్ చేస్తున్నారా అనుకుంటున్నారా? విజిల్స్ వేయించే dialogue, high voltage dance, super performance చేసే బాలయ్య బాబు కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆయన వచ్చాక ఇచ్చిన ఉపన్యాసం, పాడిన పాటలు పార్ట్ వన్ వీడియో అనుకుంటే, ఇంకో హోటల్లో ఆయనతో కలిసి చేసిన డిన్నర్ వీడియో పార్ట్ టూ. రెండు వీడియోస్ ను అప్లోడ్ చేసి డిస్క్రిప్షన్ బాక్స్ లో వాటి తాలూకా లింక్స్ ను పెట్టాను, తప్పకుండా చూడగలరు. ఖతర్ దేశంలోని లాసిగల్ హోటల్లో ఈవెంట్ జరగబోతుంది. అక్కడికి అందరం చేరుకున్నాం. నైన్త్ ఫ్లోర్ లో ఈవెంట్ జరుగుతుందని అక్కడికి లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండే ఈ వీడియోను మొత్తం చూసి మన Madhavi muchatlu ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోస్ ను లైక్ చేసి మీ వాళ్లకు తప్పకుండా షేర్ చేయండి, ముఖ్యంగా బాలకృష్ణ గారి అభిమానులు. ఇక కార్యక్రమం జరగబోయే ప్రదేశానికి వచ్చేసరికి అందరూ ఎంత ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నారో. కార్యక్రమం మధ్యాహ్నం రెండు గంటలకు మొదలవుతుంది. ఒంటి గంటకే గేట్స్ ఓపెన్ చేశారు. జనాలు అలాగా వస్తూనే ఉన్నారు. నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ హాల్లోని రూఫ్ అంతా చూడండి, పైన కప్ అంతా ఎంత బ్యూటిఫుల్ గా డెకరేట్ చేశారో. మొత్తం అంతా పెయింటింగ్స్తో, షాన్లియర్స్తో దేదీప్యమానంగా వెలుగొందుతుంది కదా హాల్ మొత్తం. అలాగే స్టేజ్ దగ్గర అంతా చాలా చక్కగా అలంకరించారు. ఎన్టీఆర్ గారి శతజయంతి ఉత్సవాలను విదేశాలలో అయితే ఖతర్ నుండే మొదలుపెట్టారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి ఇంకా టైం ఉంది కదా అని బయటకొచ్చి చూసేసరికి బయట పెద్ద పెద్ద వాల్ పెయింటింగ్స్ చూసారా, ఎంత బాగున్నాయి కదా. అరబిక్ సంస్కృతిని ప్రతిబింబించే ఈ చిత్రాలు చాలా అద్భుతంగా చిత్రకారులు గీశారు కదండి. ఇక్కడికి వచ్చి చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. అటువైపేమో మెట్లున్నాయి, అలాగే ఇక్కడ లిఫ్ట్ ఉంది. అలా మనం కుడివైపు తిరిగేసరికి ఈ హాల్ లోపలికి వెళ్ళడానికి ఇంకో దారి ఉంది. లేడీ సెక్యూరిటీ గార్డ్స్ ఇక్కడ నిలబడ్డారు. సెక్యూరిటీని ఎక్కువగానే ఏర్పాటు చేశారు. హోటల్ బాగుంది, అలాగే ఏర్పాట్లు చాలా బాగున్నాయి అనుకుంటున్నారు కదా. మరి వస్తున్నది ఎవరు? నందమూరి నటసింహం బాలయ్య బాబు. మరి ఆయన వస్తుంటే ఈ మాత్రం లేకపోతే ఎలా? మొత్తానికి అన్ని పెయింటింగ్స్ చూస్తూ ఫొటోస్ తీసుకున్నాం. అసలు ఈ మెట్లను చూసారా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. మంచి డిజైన్ ఉన్న టైల్స్ అన్నిని అంటించారు. మళ్ళీ ఈవెంట్ దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం పదండి.
మా అన్నగారు అంటూ జనం చేత ఆప్యాయంగా పిలిపించుకున్న ఎన్టీఆర్ నిజంగా కారణజన్ముడు. ఆయన వేడుకలకు బాలరాముడు తప్పకుండా వెళ్లాల్సిందే. ఏడేళ్ల వయసులోనే రామాయణమే కాకుండా ఒకే ఆహార్యం, ఒకే వయస్సును ప్రతిబింబిస్తూ నటించడం ఆయనకు మాత్రమే సాధ్యమైంది. ఆయనకు ముందు తర్వాత కూడా ఎందరో నటులు శ్రీకృష్ణుని పాత్ర పోషించినప్పటికీ ప్రేక్షకులు వారిలో దైవత్వాన్ని చూడలేకపోయారు.
ఎన్టీఆర్ గారి గురించి ఏవీని ప్రదర్శించారు, చాలా బాగుంది. అలాగే స్టేజ్ పైన సెంటర్లో ఎన్టీఆర్ గారు బాలయ్య బాబుతో కూడిన ఈ చిత్రాలన్నింటినీ ఇలాగా ఏర్పాటు చేశారు. అలాగే స్టేజ్కు రెండు వైపులను రెండు పెద్ద పెద్ద స్క్రీన్స్ను ఏర్పాటు చేశారు. దానివల్ల స్టేజ్ పైన ఉండే వాళ్ళు పర్ఫార్మెన్స్ మనం స్క్రీన్స్లో కూడా ఈజీగా చూసుకోవచ్చు కదా. మేము ఉంటున్న అల్ఖోర్ కమ్యూనిటీ నుండి వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ చూడండి, హాయ్ చెప్తున్నారు, చేతులు ఊపుతున్నారు.
వీళ్ళే కాక ఇంకా చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు ఈ కార్యక్రమం ఖతర్ రాజధాని దోహాలో జరుగుతుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఉత్సాహంగా చూస్తున్నారు. బాలయ్య బాబు ఎప్పుడొస్తారు, ఏం మాట్లాడతారు, ఎలా ఉంటారు అని. జై బాలయ్య జై బాలయ్య అంటూ ఇంకా సభంతన్ను మారు మ్రోగిపోతుంది. Silver, gold, platinum, V I P, V V I P tickets ఉన్నాయి. మరి కాసేపట్లో బాలకృష్ణ గారు స్టేజ్ దగ్గరికి వస్తున్నారని అనౌన్స్ చేస్తున్నారు. ఆయన లోపలికి వస్తున్నప్పుడు అందరి హడావిడి చూడండి. చూసారా?
వచ్చారు కదా, చూశారు కదా ప్రభంజనం ఎలా ఉందో. ప్లీజ్ మనతో స్పెండ్ చేస్తారు. సో మీరందరినీ ఒక్కసారి సంయమనం పాటించి సైలెన్స్ గా కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఒక్కసారి Pyros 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 one second. What? జై బాలయ్య, జై బాలయ్య.
కార్యక్రమంలో ముందుగా అమ్మాయిలు శాస్త్రీయ నృత్యాలను చేస్తున్నారు.
सन्ततमहं कुञ्जरमुखं शङ्करसुतं तमिह श्री।
తర్వాత గాయని గాయకులు ప్రవీణ్, పర్ణిక, సింహ తమ అద్భుతమైన గాత్రాలతో అలరించారు.
లేరా.
ఎరుంగని మహామహితాత్ముడజాత శత్రుడే అలిగి
ప్రవీణ్ పాటలు పద్యాలు పాడటం అయ్యాక గాయని పర్ణికను ఆహ్వానిస్తున్నారు.
ఆహ్వానిస్తున్నాం.
చాలా టెన్షన్గా ఉంది సార్. ముందుగా ఆ, మీ ముందు పాడటం చాలా చాలా అదృష్టం సార్. ఎందుకంటే అమ్మటి చిన్నోడే వేటకొచ్చాడే,
సింహ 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 కొరి చూసేస్తాడే సింహ,
అడవిలాంటి అందాలే ఆక్రమించాడే.
సింహ సింహ ఆ తెలిసెను భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహార సంతత మధురాధరోహిత సుధార సధారల గ్రోలుటంజుమీ. Thank you, thank you sir.
ఇప్పుడు గాయకులు సింహ భాగవతులా వస్తున్నారు.
ప్లీజ్.
ఇప్పుడు వచ్చి ఆయన అంటే ఆయన సాధారణంగా సినిమా చూపించేస్తాడు ఆయన. సో ఓ అద్భుతమైన ఎనర్జెటిక్.
దుబాయ్ సెంటుతో గుబాళిస్తూ సినిమా చూపిస్తా మామా అంటాడు. ఓరబ్బా అని గొంతెత్తితే ఇక సింహ గర్జనే.
అదిగోండి సింగర్ సింహ స్టేజ్ పైకి వచ్చారు.
నటన సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి సెంటినరీ సెలబ్రేషన్స్ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. It's really a great privilege for all of you. చాలా సంతోషంగా ఉంటుంది. స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను, ఆ తల్లికే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ. వచ్చాక అంత పర్ఫెక్షన్ పెట్టుకోలేదు, but he is a very very passionate singer. Balu గారికి చాలా ఇష్టమైన singer. So you have to bless him. చాలా thanks, చాలా thanks. Hello hello, ఈ సింగర్ ఎంత చక్కగా చెప్తే మీరు అందరూ సైలెంట్గా ఉండడం వాళ్ళు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. Thank you very much. Will be back again soon. Thank you.
Qatar దేశంలోని వివిధ సంస్థల నాయకులు, అధ్యక్షులు స్టేజ్ పైకి వచ్చారు, వాళ్ళకి సన్మానం చేశారు. ఇప్పుడు బాలకృష్ణ గారు మళ్ళీ స్టేజ్ పైకి రాబోతున్నారు, ఆయనకు సన్మానం జరగబోతోంది.
జై బాలయ్య. అయ్యో చాలా చాలా అసలు అభినందన. ప్లీజ్. జై బాలయ్య. బాలయ్య బాలయ్య బాబు, ఆ బాబాయ్ మీరు మధ్యలో ఇక్కడ మీరున్నట్టయితే అందరితో కలిపి పిక్చర్ బాగా అందరూ చక్కగా. అవును.
ఇప్పుడు ఫొటోస్ అన్నీ తీయించుకున్న తర్వాత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరగబోతోంది.
చెప్పట్లు అందరూ జై బాలయ్య. రండి మనీష్ ప్లీజ్. అబ్దుల్ రమాజీ సో బాలయ్య.
ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు బాలకృష్ణ గారు ఉపన్యాసం ఇవ్వబోతున్నారు.
నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు కారణజన్ముడైన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి శత జయంతి అభినందనలు తెలియజేసుకుంటూ, పథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష పొలాలి, పూనాలి, నీ దారిలో నువ్వు నడవాలి. అదే రామారావు గారి యొక్క జీవిత సారాంశం. ఎన్టీఆర్ అంటే నటన ఒక నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక రూపం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం, ఒక గ్రంథాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఒక ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం, ఎన్టీఆర్ అంటే ఒక నానా జాతులకు దైవ సమానం, ఎన్టీఆర్ అంటే యువతకు ఒక నవ యువతకు ఆదర్శం, ఎన్టీఆర్ అంటే అగ్నికణం, నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్నికణం. అలాగే ఎన్టీఆర్ అంటే తాను నడిచిన మార్గం ఒక భగవద్గీతలా సాగిన ఒక జీవిత విధానం. అందుకే ఆయన అందరూ గుండెల్లో నిలిచిపోయే ఒక నిత్య యవన, నిత్య జీవన, నిత్యాభిమాన భూషణుడయ్యాడు ఆయన. నిన్ను మనసులో శాశ్వతంగా నిలిచిపోయే నిత్య అమృతాన్ని తాగిన మిగిలిపోయాడు ఆయన. మరణం లేని శాశ్వత మహనీయుడు అనిపించుకున్నాడు ఆయన.
ఇప్పుడు పాటలు పాడబోతున్నారు.
శివశంకరి శివానందలహరి శివశంకరి శివానందలహరి శివశంకరి శివానందలహరి శివశంకరి శంకరి.
చంద్రకళాధరి ఈశ్వరి కరుణామృతమును కురియజేయుమా, మనసు గరుగదా మహిమ చూపవా, దీన పాలనము చేయవే శివశంకరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివాంకరి. చంద్రకళాశ్వరి రిరి సని దని స మప దని స దని స దని స దని స చంద్రకళాధరి ఈశ్వరి రిరి సని పమగారి సదారి ని రి స రి మ ప ద మ ప ని రి ని స ద ప ఈశ్వరి దని స మ ప దని స సరి మ గరి మ ప ని దని స ని స ద ని ప మ ప ని సరి స ని సరి గ రి స రి రి స ని స ని ప ని ప మ ప మ గ మ రి స ని స స రి మ ప ని ద ని స స రి మ ప ని ద ని స స రి మ ప ని ద ని స చంద్రకళాధరి ఈశ్వరి. చంద్రకళాధరి ఈశ్వరి ఆ శివశంకరి. ఆ శివశంకరి.
బాలకృష్ణ గారు పాట పాడటం అయిన తర్వాత అందరూ లేచి నిలబడి స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చాం.
అసలు అద్భుతం ఈ పాట చాలా కష్టం అండి, మేమే పాడడానికి చాలా ఇదవుతాము. సో మీ అందరి కోసం ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ కాబట్టి ఇంకొక చిన్న పల్లవి. Here we go. Ready?
వచ్చాడు వచ్చాడు పైసా వసూలు. వచ్చాడు వచ్చాడు వచ్చేసాడు అచ్చం సునామీ అబ్బా మొగుడు రుబాబు చేస్తే కబాబు చేస్తాడు.
షో మొదలెడితే అరే గుడ్డీలు తీసి
కన్ను కొడితే వాలెట్, కన్ను కొడితే దీనాసు, రెచ్చి కొడితే వచ్చి పడతాయి రష్యన్ రూల్స్.
ఏయ్!
సైట్ ఇస్తే సైలెంట్, మాటలు వస్తే వైలెన్స్, అడ్డగోలు
నే నిలబడితే నే కనబడితే అరే వసూలు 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 పైసా వసూలు, అరే వసూలు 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 పైసా వసూలు పైసా వసూలు. చాడు వచ్చేసాడు బాబు చేస్తే బాబు. ఏయ్ అందరూ జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. छोड़िए पप्पी.
మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహాబహుళ కన్న తల్లి నా
పాటలన్నీ పాడిన తర్వాత ఇప్పుడు కేక్ కటింగ్ జరగబోతుంది. బాలకృష్ణ గారు కేక్ కట్ చేస్తున్నారు. ఈ స్క్రీన్లో చూడండి.
జై బాలయ్య, జై బాలయ్య. అది కూడా అది మూడు కూడా మీ చేత్తో. అది అది రమణ గారు
గోపాల్ గారు, the beloved friend of Nandamuri Balakrishna గారు, అలాగే ప్రెసిడెంట్ గారికి వెంకప్ప గారికి, భాగవతులు వెంకప్ప గారికి, తర్వాత రమణయ్య గారికి.
గుడ్. ఇది రమణయ్య గారికి, రమణయ్య గారు, రమణయ్య గారు. Wonderful, wonderful. Vikram, Vikram.
ఇక్కడ ఖతర్లో ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూసి మేమందరం ఉప్పొంగిపోతే మీరు ఈ వీడియోలు చూసి ఆనందించారని అనుకుంటున్నానండి. కార్యక్రమం మొత్తం బాలకృష్ణ గారు ఎంతో ఉత్సాహంగా సరదాగా అందరితో కలిసిపోయి మంచి ఉపన్యాసం ఇచ్చి పాటలు పాడి అందరితో ఫోటోలు దిగారు. తర్వాత బాలకృష్ణ గారితో డిన్నర్ కార్యక్రమాన్ని వేరే హోటల్లో ఏర్పాటు చేశారు. ఆ హోటల్ కూడాను చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. అక్కడ జరిగిన విందులో మేం పాల్గొన్నాం. బాలకృష్ణ గారితో మేమందరం ఫొటోస్ దిగాం. ఆ వీడియోను కూడాను అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ పెట్టాను, తప్పకుండా దయచేసి చూడగలరు. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి. చేసి వీడియోలను షేర్ చేయండి. Thank you so much.